కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి sm krishna కన్నుమూశారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారు ఆయన. ఈ తెల్లవారుజామున బెంగళూరులోని సదాశివనగర్లో తుదిశ్వాస విడిచారు. 1999 నుంచి 2004 వరకు కర్ణాటక సీఎంగా సేవలందించారు. సుదీర్ఘకాలంగా కాంగ్రెస్లో కొనసాగిన చివరిగా 2018లో బీజేపీలో చేరారు. మహారాష్ట్ర గవర్నర్, కేంద్ర మంత్రిగా పనిచేశారు. కొంతకాలంగా ఆయన రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి sm krishna కన్నుమూశారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ఈ తెల్లవారుజామున బెంగళూరులోని సదాశివనగర్లో తుదిశ్వాస విడిచారు. 1999 నుంచి 2004 వరకు కర్ణాటక సీఎంగా సేవలందించారు. సుదీర్ఘకాలంగా కాంగ్రెస్లో కొనసాగి చివరిగా 2018లో బీజేపీలో చేరారు. మహారాష్ట్ర గవర్నర్, కేంద్ర మంత్రిగా పనిచేశారు. కొంతకాలంగా ఆయన రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు.